పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం అందరము కలిసి చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుంటాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువల్ల మీరు నా శిష్యులగుదురు. మరోసారి చదువుకుందాం. మీరు బావుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువల్ల మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన పరలోక తండ్రి, కృపగల దేవా, మీ వందనాలు చెల్లిస్తున్నాము. చదవబడిన ప్రభా మరి లేఖన భాగాలను బట్టి దయగలిగిన తండ్రి మీ వందనాలు. మా అందరితో మాట్లాడడం బలపరచమని కృపను కోరుతూ యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. మీరు బావుగా ఫలించుట వలన నా తండ్రి ఏమవుతాడు చెప్పండి? మహిమపరచబడును అనే మాటను ధ్యానిస్తున్నాం. దేవుని యొక్క ఉద్దేశము మనమందరం కూడా ఫలించాలని. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఒక పొలం ఉంది అనుకుందాం. పొలం ఉన్నప్పుడు ఒక జామ తోట వేసాము. ఆ చెట్లన్నీ కూడా కాయలు కాయకపోతే మనకి ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది కదా. కాబట్టి బాధగా ఉంటుంది. మన ఇంటి దగ్గర ఏరి కోరి ఏదో ఒక మామిడి మొక్క వేసుకున్నాము, ఫలాలు కాయలు కాయాలని. అది ఎన్ని సంవత్సరాలు చూసినా కాయలు లేవు, ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది. కాబట్టి మనం ఆత్మీయంగా ఫలించాలని దేవుని ఉద్దేశం. ఆత్మీయ సంగతుల్లో మనం ఫలించాలి. ప్రియులారా, రక్షించబడినాక మనము రెండవ మెట్టు ఏంటంటే ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించుడి. మత్తయి సువార్త మూడు ఐదులో ఆరులో రాయబడిన మాట అది. చదవన మాట, మీరు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించుడి, లేకపోతే ఏమవుతుంది మరి? ఆ ఫలించకపోతే అక్కడ వెంటనే ఇంకొకటి ఉంది, ఏముందంట? గొడ్డలు అనగా ఉంటుందన్నమాట. అంటే కారణం ఏంటంటే, ఎందుకు అనగా ఫలించడం లేదు కాబట్టి ఆ నేలంతా కూడా ఏమవుతుంది ఇప్పుడు? ఆ చెట్టుకి ఆ ఉపయోగము ఉండదు. ఆ చెట్టు ఫలిస్తేనే ఆ స్థలము అనగా దాన్ని ఉపయోగపడుతుంది. లేనిడల దాన్ని తీసేసి ఇంకొక మొక్క నాటగలరు. అందుకని మనం ఆత్మీయంగా ఫలించాలా. ఈనాడు చివరి దినాల్లో ఇవన్నీ చాలా అవసరం. అందుకని దేవుని వాక్యంలోకి మనం వెళ్తున్నాము. ప్రియులారా, మనం ఫలించడానికి రెండు కారణాలు ఇప్పుడు ధ్యానించాం. మొదటిది ఏంటి? యోహాను సువార్త పదిహేను రెండులో పనికిరాని తీగలు మనము తీసివేసుకోవాలి, అప్పుడే ఫలిస్తామని ధ్యానించాం. మనలో ఉన్న అనగా భూ సంబంధమైన లక్షణాలు ఇవన్నీ కూడా తీసివేసుకున్నప్పుడు మనం ఏమవుతాము? ఫలించే వారిగా మనం ఉంటామని దేవుని వాక్యాన్ని చూసాం. రెండవది, ఆయనలో మనం ఏం కావాలి? నిలిచి ఉండాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగులో గత వారం మనం ధ్యానించాం. ఏమని? నా యందు నిలిచుండుడి, నేను మీ యందును నిలిచి ఉంటాను. నిలిచి ఉన్నప్పుడు మీరేమవుతారు? బాగా మీరు ఫలిస్తారు. కాబట్టి నిలిచి ఉన్నప్పుడు ఫలిస్తామని, ఏ విషయాల్లో నిలిచి ఉండాలి అనే విషయాలు మనము ధ్యానిస్తూ వచ్చాము. ఈరోజు మూడో మాటకు మనము అని వెళ్దాం. అనగా కీర్తనలు మొదటి కీర్తన అనగా రెండవ వచనం. దయచేసి మూడవ సంగతిలోకి మనం వస్తున్నాం. కీర్తన ఒకటి రెండు దయచేసి స్పష్టంగా బిగ్గరగా చదవండి.
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రము
చదవండి. అతడు నీటి కాలువల ఎవరైనా నాటబడినదై ఆకువాడిక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
నీటి కాలువల యోరను నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె చెట్టు వలె అతడు చేయునదంతయు సఫలమగు.
అతడు చేయనిదంతయు సఫలమగును. ఫలమిచ్చు చెట్టు వలె, ఫలించు చెప్పాలా చెట్టు వలె. ఇప్పుడు ఫలించే చెట్టు వలె ఉండును అనగా ఇప్పుడు ఫలించే చెట్టు వలె అంటే చెట్టు వలె ఉండును. ఫలం అంటే ఇప్పుడు ఫలించుట. ఫలం వచ్చిందంటే చెట్టు ఏమైంది? ఫలించిందని. ఇప్పుడు ఫలించే చెట్టు వలె ఉండును. ఫలించాలంటే మూడో కారణానికి అక్కడ కొన్ని సంగతులు మీకు జ్ఞాపకం చేసి ఒక విషయాన్ని మాత్రమే మనం ఈరోజు ధ్యానిద్దాం. మనం ఫలించాలి అంటే కూడా కొన్ని సంగతులు రాయబడ్డాయి. వాటిని జ్ఞాపకం చేసుకొని రెండవ వచనంలో రెండవ భాగాన్ని మనము ధ్యానిద్దాం. ఏమని ఉంది రెండవ వచనంలో? యెహోవా ధర్మశాస్త్రమును ఆ ఆనందించు.
దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఆ ఆ అతడు నీటి కాలువల యోర నాటబడిన చెట్టు వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు. ఫలించాలి అంటే మన జీవితంలో ధర్మశాస్త్రమును ఏం చేయాలా? ధ్యానించాలి. మీకు ఆ తలంపు చెప్తున్నాను. ఫలించుటకు మూడో కారణం ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించువారు ఫలిస్తారు. అప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉంటాడు? ఫలమిచ్చు చెట్లాగా ఉంటాడు. ఆ వాక్యమే నీరు. ఆ వాక్యాన్ని ధ్యానించే వ్యక్తి ఫలిస్తాడు. ధర్మశాస్త్రమును దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తి ఏమవుతాడు చెప్పండి? ఫలిస్తాడు. ఆడ ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, ఆడ ఐదు విషయాలు ఉన్నాయి, మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి వచనం ఏమనింది? దుష్టుల ఆలోచన చొప్పున ఆ ఒకటి నడవకూడదు. రెండవది పాపుల మార్గాన నిలవక. మూడవది అపహాసులు ఆ కూర్చున్న చోట కూర్చుండక. నాలుగోది యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ ఉండాలి. అది కూడా ఉండాలా. కొన్నిసార్లు వాక్యం దగ్గరకు వచ్చినా కూడా ఆనందం ఉండదు. అదే టీవీ దగ్గర కూర్చో, మన ముఖంలో ఎంత తేజస్సు ఉంటుందో, గుళ్ళో కూర్చో ముఖం ఎంత వాడిపోయిందో, అంటే నేను ఊరకి చెప్తున్నా, ఏదో ఉన్నట్టుగా మన జీవితాలు అంటే ఆత్మీయంగా మనం ఆనందిస్తూ ఉండాలా, సంతోషిస్తూ ఉండాలి. అవునా? ఆనందించాలి. ఐదో కారణం ధర్మశాస్త్రాన్ని ఏం చేయాలి నువ్వు? ఆ దివారాత్రులు ఏం చేయాలి మనం? అట్టి వ్యక్తి ఫలిస్తాడు. ఇప్పుడు అర్థమైందండి? నడవక, నిలవక, కూర్చుండక, ఆనందిస్తూ ధ్యానించువాడేమవుతాడు? అది సంగతి. అట్టి వాడు, అట్టి వ్యక్తి అనగా స్త్రీ పురుషుడు అనగా ఫలిస్తాడు. ఈ ఐదు కారణాలు కూడా అక్కడ రాయబడ్డాయి. ఫలమిచ్చు దేవుడు కూడా మనల్ని నాటాడు. మనలో ఆ ఫలాలు కావాలని కోరుతున్నాడు. మనలో కూడా ఫలాలు, మనం కూడా ఫలించాలా? ఆ ఫలమిచ్చు చెట్టులాగా మనం ఫలించాలంటే మనం ఏం చేయకూడదు? మొదటి అక్కడేముంది? నడవక. అవునా? ఏమన్నది? దుష్టుల ఆలోచన చొప్పున అనగా ఆ మార్గాల్లో మనం వెళ్ళకూడదు. వారు ఏదో పనికిరాని ఆలోచన చెప్పారంటే ఆలోచనలు మనం చేయకూడదు. ఇంటిలో కానీ సంఘంలో కానీ అనగా ఒకవేళ ఏది ఆలోచన ఏది మంచిది అనగా ఏది అనగా క్షేమం, దాని విషయమై ఏం చేయాలి మనం ఆలోచన చేయాల.
దుష్టాలోచన చొప్పున నడవకూడదు. రెండవది, పాపుల మార్గాన నిలవకూడదు. అనగా ఎందుకంటే వాళ్ళు పాపులు, మనం కూడా నిలబడ్డామంటే ఏమైంది? అంతే, వాళ్ళు మనం అయిపోతాం, మనం వాళ్ళు అయిపోతారు, కలిసిపోతాం. వాళ్ళ పాపం మనలోకి వస్తుంది, అవునా? పరుల పాపములో పాలు పొందకూడదు. ఇప్పుడు వాళ్ళ పాపులు అనగా పది మంది తొమ్మిది మంది ఒకవేళ రక్షణ లేని వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళలో నువ్వు చేరేవనుకో, నువ్వు కూడా ఏమవుతావు? రక్షణ లేని వాడు అయిపోతావు. ఆత్మీయంగా నీలో దైవికమైన ఫలాలు ఉండవు, ప్రభుని ప్రేమించలేవు, ప్రభుతో గడపలేవు. అందుకని మన సావాసము చాలా ప్రత్యేకంగా ఉండాలి. మూడోది ఏముంది అక్కడ చెప్పండి? అపహాసకులు కూర్చున్న చోట కూర్చో. వాళ్ళు అపహాసించేవాళ్ళు, అని హేళన చేసేవాళ్ళు, కామెంట్స్ చేస్తూ ఉంటారు కొంతమందికి. అదొక టాలెంట్, అంటే జనరల్గా ఈయనలాగా ఆయనలాగా ఆమెలాగా కదా. నువ్వు కూడా వాళ్ళలో కూర్చున్నావు అనుకో, నీకేమప్పిద్ది? అదే అదే నీలోకి వస్తుంది. నువ్వు దేవుని బిడ్డలు ప్రార్థన చేసుకునే వాళ్ళతో కూర్చున్నావు అనుకో, ఏమొచ్చింది నీకు? ప్రార్థనా అనుభవం వస్తుంది. విశ్వాసంతో విశ్వాసం కలిగి మాట్లాడే వాళ్ళ దగ్గర కూర్చున్నావు అనుకో, నీకేమనిపిద్ది? విశ్వాసం అనిపిద్ది. ప్రేమ కలిగి అలాగే ఉండే వాళ్ళతో ఉన్నావు అనుకో, నీకేమొచ్చింది? ప్రేమ వస్తుంది. నువ్వు ఎక్కడ ఉంటున్నావు అనేది కూడా చాలా ప్రాముఖ్యమైన సంగతి. నువ్వు ఎవరితో సావాసం చేస్తున్నావో కూడా చాలా ప్రాముఖ్యమైనది, అంతేనా? నువ్వు ఫలించాలంటే ఈ కారణాలు ఊరికినే ఫలించలేవు. ఒక చెట్టు మనం నాటామంటే దానికి ఏం చేయాలో చాలా క్రైము చెల్లించాల. ఊరికినే మొక్క ఒకవేళ ఎక్కడో అమెరికా నుండి తెచ్చినామని చెప్పి నాటామనుకో, నీళ్ళు పోయిపోతే, మందేయకపోతే, దానిని సదును చేయకపోతే ఫలించదు. అందుకే దేవుడు నిన్ను నాటాడు అనగా నువ్వు ఇక్కడ అనగా నువ్వు వీటన్నిటిని తీసుకుంటూ ఉండాల. అప్పుడే నువ్వు అనగి వాక్యం అనే నీరు ద్వారా ఏమవుతావు? ఫలిస్తావు. జ్ఞాపకం పెట్టుకో. అనగా దుష్టుల ఆలోచన చొప్పున నడవకు. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా నీ జీవితంలో ఒకవేళ పొరపాటు జరుగుతా, ఎవరైనా ఆలోచన ఏదైనా యవనస్తులుగా పెద్దవాళ్ళైనా ఎవరమైనా అనగా దానిగా పనికిరాని ఆలోచనలోకి వెళ్ళేవా, నువ్వు ఆత్మీయంగా నష్టపోతావు. ఒకవేళ ఏదైనా చెప్పారా దాని గురించి ఏం చేయాలంటే మనం ఆత్మీయంగా ఆలోచన చేయాలి. ప్రభు ఇది నాకు మంచిదా కాదా? నా కుటుంబానికి మంచిదా కాదా? నాకు మంచిదా కాదా? రెండోది చదవండి అక్కడ, దుష్టుల ఆలోచన నడవక పాపన మార్గాన నిలవకూడదు. ఆడ కూడా మనం నిలబడకూడదు. అనగా మనం ఆ రీతిగా నడుస్తూ నిలబడితే ఆ రీతిగా మనం కూడా పాపుల మార్గంలోకి వెళ్ళిపోతాం. అపహాసకులు కూర్చున్న చోట అది దైవికంగా మన జీవితాలు ఉండాలి. పది మంది తాగుబోతులు కూర్చున్నారు ఉదాహరణకు, మనం పోయి కొన్నిసార్లు అంటే చెప్పొచ్చు, మంచిదే, నువ్వు పోయి చెప్పి ఆ రీతిగా మార్చగలగాలి. కానీ ఆడ కూర్చున్నావు అనుకో, అట్నే వాళ్ళు అలాగ అలాగనే చెప్పు, నువ్వు కూడా ఏమవుతావు, జారిపోతావు. జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వివాహ విషయాల్లోకి వచ్చేందుకు ఏమంటారంటే, రక్షణ లేకపోయినా పర్వాలేదు బ్రదర్, కొన్నిసార్లు జనరల్గా అంటారు. ఏమనంటే, అనగా బాబు మన బాబు కదా, పాప మన దగ్గరకు వస్తుంది కదా జనరల్గా, అవును మార్చేసుకుందాము అని అంటారు చాలా మంది ఉదాహరణకు. అని చేసుకొని ఏం చేశారు తెలుసా, వీళ్ళు మారిపోయారు. నేను చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్తున్నాను. మనము అందుకనే ప్రతి విషయంలో కూడా ఏం చేయాలి, జాగ్రత్తగా స్టెప్ వేయాలి. మనం మార్చేస్తాం, మనం మార్చేస్తాం పిల్లని అని అనుకుంటాం, పిల్లే మనల్ని మార్చింది. ఏం చేస్తారు తెలుసా, మార్చేస్తారు. అందుకనే ఆత్మీయంగా మన జీవితాల్లో ముందుకు ప్రధానంలో జాగ్రత్తగా వెళ్ళాలి. దివారాత్రులు ఇప్పుడు చదవండి నాలుగోది, ఆ దేవుని ధర్మశాస్త్రం ఆనందించవచ్చు. ఏం కావాలా? ఈ బుక్ కాడికి వచ్చినప్పుడు, ఈ బైబిల్ కాడికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి మనం? ఆనందిస్తున్నారు. ఇది ఉదయం చదవాలంటేనే కొన్నిసార్లు బైబిల్ చదివారా, చదవండిరా చదవండి అంటే దీన్ని చదవడానికే కష్టం అవుతుంది. కానీ ఇది నీకు ఆనందాన్ని ఇస్తుంది. జ్ఞాపకం పెట్టు, ఏ బుక్కు నీకు ఆనందం ఇవ్వదు. లోకములో ఉన్న ఏది కూడా నీ జీవితానికి ఆనందం ఇవ్వదు. పరిశుద్ధ గ్రంథం మాత్రమే నిన్ను ఆనందింపజేసేది. నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, అనగా నీ కొరతలు తీర్చేది, నీ అక్కర్లు తీర్చేది. అనగా ఈ గ్రంథాన్ని నువ్వు చదవడంలో ఉదయం సాయంత్రం తప్పిపోకూడదు. ఎంతమంది చదువుతున్నారు ఉదయం సాయంత్రం? ఉదయం సాయంత్రం బైబిల్. చాలా మంది బ్రదర్స్ వైపు చేతులు ఎత్తట్లా లేవా? చేతులు ఏమన్నా ఉన్నాయి కానీ చదవడం లేదు. ఉదయము సాయంత్రం చదవాలి. ఉదయము చెప్పండి సాయంత్రం చదవాలి. ఉదయం సాయంత్రం భోజనం చేయడం లేదా? మరి ఇంక ఎప్పుడు నువ్వు చదువుతావు? ఎవరు చెప్తే చదువుతావు? నువ్వు చదవకపోతే ఎలా ఫలిస్తావు? నీ ఆత్మీయ స్థాయి అలాగనే ఉంటుంది. ఇక నువ్వు ఆత్మీయంగా అలాగనే ఉంటావు. నువ్వు ఆత్మీయంగా ఎదగడం లేదని అర్థం, ఆత్మీయంగా ఫలించడం లేదని అర్థం. ప్రభు చూసినప్పుడు ఆత్మీయంగా అయ్యా ఈ సహోదరుడు అనగా వాక్య ధ్యానము, వాక్యం చదవడము అనగా ఫలం లేదు, అవునా? అయ్యో ప్రేమ లేదు, అయ్యో విశ్వాసము లేదు, ఈ ఫలం ఇవే. అనగా ఈ క్షమించే మనసు లేదు, సాయం చేసే మనసు లేదు, ఈ అనగి ఫలాలు లేవు, అనగి మొక్క నాటేను కానీ మొక్క ఏమి లేవు. ఉదయం సాయంత్రం ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ఫలించాలంటే అప్పుడు ఉంది మూడవ వచనంలో అతడు ఏమనుంది? అతడంటే ఇప్పుడు చెప్పాలా, నడవక నిలవక కూర్చునిక ఆనందించుచు ధ్యానించువాడు అతడు ఫలిస్తాడు. అందరు కాదు. నాకు అది రాలేదే, ఇది రాలేదు, ఇది కాలేదు, అది అవ్వలేదంటే ఈ అనుభవాన్ని నీ కూడా అభ్యాసం చేసుకో. నువ్వు కూడా ప్రభువుని అలాగే వెళ్తూ ఉండు, ఆ ప్రభు నీకు సహాయము చేస్తాడు. నువ్వు చేయాల్సింది నువ్వు చేయవు, ఆయన చేయాల్సింది మాత్రం ఆయన ఏం చేయాలి ఖచ్చితంగా మనకి. అయ్యా నువ్వు మాత్రం ఖచ్చితంగా చేయాలయ్యా, నేను మాత్రం చేయాల్సింది ఏం చేయను, బైబిల్ చదవను, ప్రార్థనకి రాను, ప్రార్థన చేయను. ఆ ఎలాగవుతాయి? ఈ చేస్తున్నావా సంతోషం, దేవుడు నీకు సాయం చేస్తాడు. ఈరోజు ధ్యానము చాలా విషయాలు, కానీ మనం ఇప్పుడు ధ్యానము ద్వారా కలిగే ఆశీర్వాదాలు చెప్పాలని దేవుడు తలంపించాడు. మరి ఎందుకంటే చదవడం లేదు చాలామంది, బైబిల్ చదవడం లేదనుకుంటా చాలామంది. ఈరోజు నువ్వు ధ్యానిస్తే వచ్చే ఐదు ఆశీర్వాదాలు గుర్తు చేసుకుందాం. ధ్యానించడం ద్వారా, ధర్మశాస్త్రం ధ్యానించడం ద్వారా కలిగే ఐదు మేలులు ఉన్నాయి. జ్ఞాపకం చేసుకో. ఎంతమంది బైబిల్ చదవలేదో ఈ రోజు నుంచి ఆయన ప్రారంభించండి. భక్తి అంకులు బైబిల్ చదవకపోతే కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తనలు ఎన్ని వచనాలు ఉన్నాయి చెప్పండి? ఎన్ని? నూట డెబ్బై ఆరు. నూట డెబ్బై ఆరు సార్లు సిగ్గుపడాలంట. ఎన్నిసార్లు చెప్పాలా? నూట డెబ్బై ఆరు సార్లు సిగ్గుపడాలి. అయ్యో నేను చదవలేదు, అయ్యో నేను చదవలేదు. దేవుని వాక్యము చదవలేకపోతే ఇంకేం దేవుని బిడ్డలమ్మా? ఉదయకాలము అనగా సాయంకాలము దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవాలి, చదవాలి. ఒకవేళ నువ్వు ధ్యానించేదో బా పెద్ద పెద్ద మెసేజ్లు రాయకపోయినా నువ్వు కేవలం చదవనన్నా చదవాలా. ఈ రోజు నుంచి చదువుతా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ రోజు నుండి మేము బైబిల్ చదువు ఎత్తరా? అయ్యో నా నాకు కాదు, యేసు ప్రభు అడిగేది. ఈ రోజు నుండి అయినా చదువుతాం మేము. అవునా కాదా? మంచిదా కాదా? ఇది మంచిదా? నా తప్పు అయితే బ్రదర్ మీరు చెప్పేదే తప్పనండి. మంచిదా కాదా? ఈ రోజు నుంచి చదువు, దాని ద్వారా నీకు మేలు. మొదటిది రండి, దేవుని వాక్యం ధ్యానించాలా, నువ్వు చదవాలా, దాన్ని ధ్యానించాలా.